Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ మైండ్ బ్రెయిన్ గురించి. అంటే మనం ఏదైతే మనం రెగ్యులర్గా ఫిజికల్ ఎక్సర్సైజులు చేయకుండా నార్మల్గా ఓన్లీ మన బ్రెయిన్తో చేసే వర్క్లు కానీ జాబ్స్ కానీ ఉద్యోగాలు కానీ ఉన్నప్పుడు వాళ్ళ బ్రెయిన్కి స్ట్రెస్ అయ్యి మనకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బ్రెయిన్ బాగా టైర్డ్ అయిపోయి స్ట్రెస్ ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. అదే ఫిజికల్ ఎక్సర్సైజుల ద్వారా, అంటే మనం బాడీ మూమెంట్ ద్వారా చేసే పనులు మనం ఎప్పుడైతే ఎక్కువగా చేస్తూ ఉంటామో, ఫిజికల్ ఎక్సర్సైజులు అంటే రన్నింగ్ కానీ, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, యోగా కానీ, ఎక్సర్సైజులు కానీ, వార్మప్స్ కానీ, లేకపోతే మనం రెగ్యులర్ వర్కులు కూడా మనం ఫిజికల్గా చేతులు కాళ్ళతో చేసే పనులు ఏమన్నా ఉంటాయి. వీటిని చేయటం వల్ల ఎక్కువసేపు వీటిని యూజ్ చేసి చేయటం వల్ల మన బ్రెయిన్ యాక్టివ్గా ఫ్రెష్గా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రాకుండా అది సెట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. మనం ఫిజికల్గా చేసే వర్కుల వలన మనం మజిల్ పెయిన్ వచ్చి మనం బాడీ పెయిన్స్ వచ్చి ప్రాబ్లం ఫేస్ చేస్తామేమో కానీ మైండ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవి రావన్నమాట. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఫిజికల్ ఎక్సర్సైజ్ బాడీని ఎప్పుడైతే కష్టపెడతామో, బాడీని ఎప్పుడైతే మనం బాగా కష్టపెడతామో అప్పుడు మన బ్రెయిన్కి హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే మనం బాడీని కష్టపడుతుంటే ఆ బ్రెయిన్ బాగా యాక్టివ్గా ఉండి ఎప్పుడు రిజల్ట్ పాజిటివ్గా వచ్చే విధంగా మనం ఏది పని చేసినా అది సక్సెస్ అయ్యేది, ఏ విధంగా ఆలోచించినా దాన్ని పాజిటివ్ వేలో థాట్స్ రావటం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మనం ఎప్పుడైతే ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్లన్నీ తగ్గిపోయి నార్మల్గా కూర్చుని చేసే జాబులు కానీ, ఈ కంప్యూటర్ జాబులు కానీ, ఇట్లా ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా చేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు జాబ్స్ అన్నీ ఫిజికల్ ఎక్సర్సైజ్ లేని జాబ్సే ఎక్కువగా ఉన్నాయి, హార్డ్ వర్క్ లేనియే ఎక్కువ ఉన్నాయి. అంతా బ్రెయిన్తో థింక్ చేసి ఆలోచించి చూసి చేసి ఇలాంటి పనులే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల మనం స్ట్రెస్ ఎక్కువయ్యి మానసికమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకనే ప్రజెంట్ జనరేషన్లో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోయినాయి, స్ట్రెస్ ఎక్కువైపోతున్నాయి, ఫ్యామిలీస్లో గొడవలు ఎక్కువైపోతున్నాయి, ఫ్రెండ్షిప్లో గొడవలు ఎక్కువైపోతున్నాయి, పక్కన వాళ్ళతో మనం కరెక్ట్గా రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేకపోతున్నాం. వీటన్నిటికీ కారణం మన బాడీ యొక్క ఫిజికల్ ఎక్సర్సైజ్, మనం బాడీని కష్టపెట్టకపోవటం వలన మన బ్రెయిన్లో వచ్చే స్ట్రెస్ ప్రాబ్లమ్సే తప్ప వేరేవి కాదనేది తెలుసుకోవాలి. మన బాడీని ఎంత కష్టపెడితే మనం బాడీ ఎంత పెయిన్స్ ఉన్నా నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి రిలాక్స్ అయిపోతాం.
కానీ మన బ్రెయిన్ మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. మన బాడీని ఎంత కష్టపెడితే అంతవరకు ఆ బ్రెయిన్తో పని ఉండదు కదా, ఓన్లీ బాడీతో చేస్తాం కాబట్టి బ్రెయిన్తో ఎక్కువ పని ఉండదు. కాబట్టి బ్రెయిన్తో ఎక్కువ పని లేనప్పుడు ఎప్పుడు బ్రెయిన్తో ఏ పని చేసినా అది యాక్టివ్గా ఉంటాం అనమాట. ఎప్పుడు బ్రెయిన్తో చేసే పనులు ప్రతి ఒక్కటి ఆలోచించి థింక్ చేసి ప్రతి ఒక్కటి అనాలిసిస్ చేసి అండర్స్టాండింగ్ చేసుకుని చేసే పనులన్నీ రాను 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 అది బాగా బ్రెయిన్ టైడ్ అయిపోయి టైడ్ అయిపోయి టైడ్ అయిపోయి మైండ్ ద్వారా ప్రతి ఒక్కటి సిగ్నల్స్ ఇస్తూ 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 బ్రెయిన్కి బ్రెయిన్ రియాక్ట్ అయ్యి రియాక్ట్ అయ్యి రియాక్ట్ అయ్యి స్ట్రెస్ ఎక్కువైపోయి అది బాగా టైడ్ అయిపోద్ది అనమాట. టైడ్ అయిపోయినప్పుడు మనం మొత్తం బాడీ అంతా వీక్ అయిపోతూ ఉంటాం. ఆ టైంలో సైకలాజికల్ ప్రాబ్లమ్స్, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, ఇలాంటి స్ట్రెస్ కానీ ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎంత మైండ్ పెట్టి బ్రెయిన్తో చేసే పనులు ఎంతైతే ఉంటుందో డైలీ దానికి తగ్గట్టుగా ఎంతో కొంత మనం ప్రతిరోజు 1 అవరా, 2 అవర్సా, 3 అవర్సా మనకు వీలు కుదిరినప్పుడల్లా బాడీని కష్టపెడతాం మనం తెలుసుకుంటే, మనం బాడీని ఎంత కష్టపెడితే అంత మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, మనం ఆరోగ్యంగా కూడా అంత ఆరోగ్యంగా ఉంటామనేది మీరు తెలుసుకుంటే మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మీరు దరిచేరకుండా ఉంటాయనేది గుర్తుపెట్టుకోవాలి.